ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల, రైతు ప్రయోగశాల షాద్నగర్ నుంచి మాట్లాడుతున్నాను. మన organic chilli trading YouTube channel చూసి సేంద్రియ వ్యవసాయాన్ని అనగా జీవన ఎరువులు, జీవక్రిమి సంహారకాల ద్వారా అద్భుతమైన వ్యవసాయాన్ని చేయవచ్చు అని విశ్వసించే వెయ్యి మంది రైతులతోటి నడుస్తున్న వ్యవస్థ లోపల ఇప్పుడు పంటలలో ప్రధానంగా పురుగులు ఉధృతి ఎక్కువైపోయింది అన్ని పంటల్లోనూ. దానికి సత్వర నివారణ చర్యల కోసం గత సంవత్సరం రెండు సంవత్సరాలుగా న్యూ కొత్త ప్రోడక్ట్స్ని మార్కెట్లోకి తీసుకురావడం జరుగుతూ ఉంది. అయితే ఇప్పుడు మనం బయలాజికల్ సైన్స్లో సూక్ష్మజీవులు అంటే బ్యాక్టీరియాల ద్వారా కానీ ఫంగస్ల ద్వారా కానీ పురుగు నివారించడం అనేది ఇప్పటి వరకు మూడు సంవత్సరాల నుంచి చేసుకుంటూ వస్తున్నాము. దాంతోపాటు కొన్ని ఎక్స్ట్రాక్ట్స్ అంటే రైతు స్థాయిలో చేసుకోగలిగిన వేప గింజల కషాయం అంటే, సీతాఫల్ గింజల కషాయం అంటే, ఆముదం గింజల కషాయం అంటే, కానుగ గింజల కషాయం, ఇలాంటి ఎక్స్ట్రాక్ట్స్ వాడుతున్నాము. అయితే ఇవి ప్రతి రైతు చేసుకోవడానికి అవకాశం కల్పించేటట్టు మనం సీడ్స్ కూడా క్రషింగ్ చేసి ఇవ్వటం జరిగింది. అయితే మనకి ఫార్మర్స్లో ఐక్యత ఐక్యంగా మనం పనిచేస్తున్నప్పటికీ కెమికల్ ఫార్మర్స్తో పోటీ పడాలనే తత్వం మనలో కూడా పెరగటం వల్ల స్పీడ్ రిజల్ట్స్ చూపించాలనే ఉద్దేశంతో మనం గత రెండు సంవత్సరాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. దానికి అనుగుణంగా కొన్ని కంపెనీస్ తోటి టైఅప్ పెట్టుకొని ఎక్స్ట్రాక్ట్ బేస్ని సమర్థవంతంగా అలా కొడితే ఇలా పురుగు మాడిపోయింది అనే ఫీల్ కల్పించే వ్యవస్థని బిల్డ్ చేయాలనే ఉద్దేశంతో రెండు సంవత్సరాలుగా ప్రయత్నించడం జరుగుతుంది. దాంట్లో మనం విజయం సాధించామని చెప్పొచ్చు. ఇప్పుడు మీకు ఇక్కడ ఒక కంపెనీతోటి టైఅప్ అయ్యి అడ్వాన్స్డ్ సైన్స్ని మార్కెట్లోకి తీసుకురావడానికి ప్రయత్నిస్తాం. ఇప్పుడు ఇక్కడ ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు రకాల ప్రోడక్ట్స్ని మార్కెట్లో తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నాము. ఇవన్నీ కూడా వీటికి ఒక సీరియల్ నెంబర్స్ ఇవ్వటం జరిగింది. ఇవి ట్వంటీ టైప్స్ ఆఫ్ ప్రోడక్ట్స్ని మార్కెట్లో తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నాం. ఇందులో టెన్ ఎంఎల్ ఉంటుందండి లిక్విడ్ ఫాము. ఈ టెన్ ఎంఎల్ని వంద లీటర్ల నీళ్ళల్లో కలిపి పంట మీద పిచికారీ చేస్తే పెస్ట్ కంట్రోల్ అయింది. ఇందులో మోడ్ ఆఫ్ యాక్షన్స్ అంటే ఈ మందులు ఎలా పనిచేస్తాయి, దీన్ని ఏ విధంగా తయారు చేస్తారు అనేది బ్రీఫ్గా రెండు నిమిషాల్లో మీకు వివరించడం జరిగింది. ఈ ఉత్పత్తులు మార్కెట్లోకి తీసుకురావాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అని అంటే, ఇప్పుడు బహుళజాతి కంపెనీలు అంటే మన దేశం కాకుండా అమెరికా, ఆస్ట్రేలియా, జపాన్ ఇలాంటి బహుళజాతి జపాన్ దేశాలకు చెందిన బహుళజాతి కంపెనీలు మన ఇండియన్ అగ్రికల్చర్ మీద భారీ ఎత్తున పెట్టుబడులు పెట్టి కొత్త కొత్త సైన్స్ని మార్కెట్లోకి తీసుకొచ్చి వేల కోట్ల రూపాయల ధనాన్ని దోచుకొని వెళ్తున్నాయి. దా వాళ్ళు చేసే విధానం ఏంటంటే థర్టీ ఎంఎల్ ట్వంటీ ఎంఎల్ఏ ఒక ఎకరానికి కాన్సన్ట్రేటెడ్ మెటీరియల్ స్ప్రే చేయటం ద్వారా పురుగును కంట్రోల్ చేయొచ్చు అని మీకు చాలా అంటే కంపెనీల పేర్లు బ్రాండ్స్ పేరు చెప్పడం నా ఉద్దేశం కాదు. కాబట్టి వ్యవసాయం చేసే ప్రతి రైతుకి ఇవాళ మార్కెట్లో కెమికల్ కంపెనీలు ఒక ముప్పై ఎంఎల్ ఇరవై ఎంఎల్ యాభై ఎంఎల్ పంట మీద పిచికారీ చేస్తే ఒక ఎకరానికి పురుగులు చనిపోతాయని బాగా ప్రచారం చేసుకుని మార్కెట్ చేస్తున్నారు. అలా మనం ఆ వస్తువుల్ని కొని వాడటం ద్వారా మన యొక్క మనీ ఎంఎన్సి కంపెనీలకి విస్తృతంగా పోయి మనం ఆర్థిక నష్టాలను మూటగట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అలాంటి సైన్స్ని మన సేంద్రియ వ్యవసాయంలో చూపించినప్పుడు మాత్రమే రసాయన వ్యవసాయం నుంచి రైతు సేంద్రియ వ్యవసాయంలో వైపు మరలుతాడనే కృతనిశ్చయంతో ఈ ఎక్స్ట్రాక్ట్ సైన్స్ని మార్కెట్లోకి తీసుకురావడం జరుగుతుంది. మనం మిర్చిలో నల్ల తామర పురుగు, ఎర్రనల్లి, తర్వాత శనగపచ్చ పురుగు, లద్దె పురుగు ఇలాంటి పురుగుల వల్ల విస్తృతంగా నష్టపోతున్నాం. ఇప్పుడు కర్నూలు జిల్లాలో చాలా వాటికి డెబ్బై శాతం మిర్చి పంట ఇవి డ్యామేజ్ చేసినాయి. ఎక్కడో థర్టీ ఫార్టీ పర్సెంట్ పంట మాత్రమే మంచిగా ఉంది. అలాంటి పరిస్థితుల్లో ఈ బయలాజికల్ ఈ ఎక్స్ట్రాక్ట్ సైన్స్లో కూడా సేమ్ ఇప్పుడు ఇది టెన్ ఎంఎల్ అండి, ఒక్కొక్కటి రెండు కలిపితే ఇరవై ఎంఎల్. సహజంగా మనం ఆర్గానిక్ వ్యవసాయంలో ఒక ఎకరం పంటకి మిర్చికి రెండు వందల లీటర్ల నీళ్లు స్ప్రే చేయాలని చెబుతాం. అలాంటప్పుడు రెండు వందల లీటర్ల నీళ్ళకి ఈ ఇరవై ఎంఎల్ కలిపి డ్రమ్ము కలిపి కొడితే నీకు పురుగు కంట్రోల్ వచ్చింది. ఇలాంటి అడ్వాన్స్డ్ సైన్స్ను సేంద్రియంలో కూడా తీసుకురావాలనే ఉద్దేశంతో వీటిని తీసుకురావడం జరుగుతుంది. ఇప్పుడు ఇక్కడ నాలుగు ఫార్ములేషన్స్ చేసామండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు సీరియల్ నెంబర్స్ ఇక్కడ ఇవ్వటం జరిగింది. ఇవి ట్రయల్స్కి ఇవ్వటం జరుగుతుంది. మన రైతు ప్రయోగశాల వ్యవస్థలో ఉన్న వెయ్యి మంది రైతులకి ఇవి ఫ్రీ ఆఫ్ కాస్ట్లో టెస్ట్ శాంపిల్స్ టెస్టింగ్ కోసం ఇవ్వటం జరుగుతుంది. అన్ని పంటల్లోనూ ఇవి వాడవచ్చు. ఈ పంట ఆ పంటలు అనేది వరి కాడి నుంచి మొక్కజొన్న కాడి నుంచి అన్ని పంటల్లోనూ వాడవచ్చు. కాకపోతే ఇప్పుడు సమస్యాత్మకంగా ఏ పంటలు ఆర్థిక నష్టాన్ని ఎక్కువ క్రియేట్ చేస్తున్నాయి అనే దాన్ని సెలెక్ట్ చేసుకొని ఆ పంటల మీద ఇవ్వటం జరుగుతుంది. దీన్ని డేటా రాయటం జరిగింది. అసలు ఇవి ఎలా తయారు చేశారు, ఏ పదార్థాలతో తయారు చేస్తారు, దీని మోడ్ ఆఫ్ యాక్షన్ అంటే ఇవి స్ప్రే చేసినప్పుడు పురుగులకి ఏం జరిగిద్ది అనేది వివరిస్తాను. ఇప్పుడు ఇప్పుడు ఇది ఒకటి రెండు ఒకటి రెండు ఈ రెండు నంబర్స్ ఏం చేశారంటే స్పైసెస్ అంటే పదిహేను ఇరవై రకాల సుగంధ ద్రవ్యాలను ఫార్ములేషన్ బేస్డ్లో ఉడికించి వాటి నుంచి ఎక్స్ట్రాక్ట్ తీయటం జరిగింది. కొంత ఆయిలీ ఫామ్ కూడా ఉంటుంది, కొంత ఆయిల్ టైప్లో కూడా ఉంటుంది. ఇవి మనం స్ప్రే చేయటం ద్వారా, ఈ రెండు ప్రోడక్ట్స్ను స్ప్రే చేయటం ద్వారా పురుగుని ఎలా కంట్రోల్ చేసిద్ది అంటే ఇది యాంటీ ఫీడింగ్ యాక్షన్ ద్వారా పనిచేస్తాయి. అంటే ఇప్పుడు మనం ఈ ఎక్స్ట్రాక్ట్స్ని, వీటిని ఏవైతే ఉన్నాయో ఎక్స్ట్రాక్ట్స్, వీటిని పంట మీద పిచికారీ చేసినప్పుడు పురుగు ఇది నాకు సంబంధించిన ఫుడ్ కాదు అనే ఫీల్ని ఈ స్మెల్స్ రిలీజ్ చేస్తాయి.
ఈ ఎక్స్ట్రాక్ట్స్ని ఏవైతే పంట మీద పిచికారీ చేస్తామో పురుగుకి ఈ ఎక్స్ట్రాక్ట్ పంట మీద పడ్డ తర్వాత పంట నుంచి వచ్చే స్మెల్ ఆగిపోయి ఈ ఎక్స్ట్రాక్ట్ స్మెల్ చేను మొత్తం స్ప్రెడ్ అయ్యి వన్ వీక్ టెన్ డేస్ వరకు ఆ స్మెల్ కంటిన్యూస్గా స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. తద్వారా పురుగు ఆహారాన్ని గుర్తించటం కష్టమైంది. తద్వారా ఆహార లభ్యత లేకపోవటం వల్ల ఇది నా ప్లేస్ కాదని చెప్పేసి వెకేట్ చేసి వెళ్ళింది. తర్వాత ఆల్రెడీ కొత్త పురుగు అంటే అలా వాసన రావటం వల్ల రాకపోవచ్చు అని, మరి ఉన్న పురుగు పరిస్థితి ఏంటంటే ఇవి స్ప్రే చేయటం ద్వారా ఉన్న పురుగుకి ఆల్రెడీ నువ్వు స్ప్రే చేసినప్పుడు పంట మీద ఉన్న పురుగుకి దురద, కళ్ళు మంటలు ఎలాంటి పరిస్థితులు ఏర్పడిపోయి నిదానంగా నిదానంగా కుంచుకొని చనిపోయింది. ఇది ఫస్ట్ ఫార్ములేషను. అంటే ఒకటి రెండు ఫార్ములేషన్స్ ఇలా చేయటం జరిగింది. తర్వాత థర్డ్, ఇది థర్డ్ ఫార్ములేషన్. మూడో ఫార్ములేషన్ వచ్చేతలకి వృక్షాలకు సంబంధించిన బెరళ్ళు, వేళ్ల నుంచి ఆయిల్ ఫామ్లో ఎక్స్ట్రాక్ట్ తీసి చేసింది. అంటే ఇందులో ప్రధానంగా యూకలిప్టస్ ఇలాంటి వృక్షాలు, కొన్ని వృక్షాల బెరళ్ళు, కాయలు, గింజల్ని ఫార్ములేషన్ చేసి వాటి నుంచి తీసిన ఎక్స్ట్రాక్ట్. ఇది స్ప్రే చేయటం వల్ల డైరెక్ట్ కిల్, పురుగుని డైరెక్ట్గా చంపేస్తుంది, అన్ని విధాలుగా చంపేస్తుంది. పెరాలసిస్ తీసుకొస్తుంది, బ్రీతింగ్ ప్రాబ్లమ్ క్రియేట్ చేస్తుంది, గాలి పీల్చుకోలేని పరిస్థితిని తీసుకొస్తుంది, మూమెంట్ని ఆపేస్తుంది, అన్ని రకాలుగా అసలు ఇది స్ప్రే చేయడంలోనే మాడి మసి అయిపోయే పరిస్థితి ఈ ఎక్స్ట్రాక్ట్ బేస్ చేస్తుంది. డైరెక్ట్ అటాక్ అన్నట్టు, డైరెక్ట్ చంపేయటమే. ఫోర్త్ వన్ వచ్చేతలకి ఫ్లవర్ బేస్డ్ ఎక్స్ట్రాక్ట్, అంటే రకరకాల పూల నుంచి సంగ్రహించిన ఎక్స్ట్రాక్ట్ ఇది ఫ్లవర్ బేస్డ్. దీన్ని స్ప్రే చేసినప్పుడు ఇది ఎలా పురుగుని కంట్రోల్ చేసిద్ది అంటే హార్మోన్ ఇన్బ్యాలెన్స్ చేసిద్ది, పురుగు యొక్క హార్మోన్స్ని ఇన్బ్యాలెన్స్ చేసిద్ది. ఈ హార్మోన్స్ ఇన్ డైరెక్ట్గా స్ప్రే చేయంలోనే within half an hour one hour నుంచి హార్మోన్ ఇన్బ్యాలెన్స్ పురుగులో స్టార్ట్ అయిపోయింది. ఈ హార్మోన్ ఇన్బ్యాలెన్స్ కావటం వల్ల పురుగుకి కళ్ళు పోవటము, డైజెషన్ కాకపోవటము, తర్వాత మూమెంట్ లేకపోవటము, తర్వాత తనకి కావాల్సిన మీటింగ్ ప్రక్రియ అంటే హార్మోన్ ఇన్బ్యాలెన్స్ అయినప్పుడు మేల్ని ఫీమేల్ గుర్తించలేకపోవటము, అంటే మీటింగ్ ప్రక్రియ అనేది బ్రేక్ కావటము, తర్వాత ఈ హార్మోన్ ఇన్బ్యాలెన్స్ వల్ల దానికి కావాల్సిన ఫుడ్ ఎక్కడుంది అనేది వెతుక్కోలేని పరిస్థితులు కల్పించటము, ఇలాంటివన్నీ జరుగుతాయి. ఇవి ఫస్ట్ నాలుగు ఫార్ములేషన్స్ మార్కెట్లోకి తీసుకొస్తున్నాము. తర్వాత ఇంకా పదహారు ఫార్ములేషన్స్ ఉన్నాయి. ఫస్ట్ ఈ ఫార్ములేషన్స్ మార్కెట్లోకి తీసుకొచ్చి వీటి సక్సెస్ రేటు మనం రికార్డ్ చేసినట్లయితే ఇంకా పదహారు ఫార్ములేషన్స్ ఉన్నాయి. వీటి మీద కొంత అవగాహన వచ్చిన తర్వాత మిగిలిన ఫార్ములేషన్స్ కూడా టెస్ట్ డ్రైవ్కి ఫార్మర్స్కి ఇవ్వటం జరుగుతుంది. మన thousand members organic chilli trading రైతు ప్రయోగశాలతో గత మూడు సంవత్సరాలుగా ఈ సేంద్రియ వ్యవసాయం చేస్తున్న అభ్యుదయ రైతులు, నాలెడ్జిబుల్ ఫార్మర్స్కి మాత్రమే ఇవి ఇవ్వటం జరుగుతుంది. మీరు అన్ని పంటల్లో మన గ్రూప్లో ఉన్న వెయ్యి మంది రైతులు మీరు ఆల్రెడీ పండిస్తున్న అన్ని పంటల్లో ఇవి టెస్ట్ ప్రాక్టీసెస్ చేయొచ్చు. ప్యాడీ కానీ లేకపోతే అల్లం, రకరకాల మన గ్రూప్లో ఏవైతే ఫార్మర్స్ అరటి కాడి నుంచి అన్ని పంటలు పండించే రైతులు ఉన్నారో మీరు అన్ని పంటల్లోనూ మీరు పురుగుకు సంబంధించి ఈ ఫార్ములేషన్స్ ట్రై చేయొచ్చు. ప్రతి రైతుకి కూడా ఫ్రీ ఆఫ్ శాంపిల్, అంటే ఈ శాంపిల్స్ అన్నీ కూడా ఫ్రీగానే ఇవ్వటం జరుగుతుంది, వీటికి ఛార్జ్ చేయటం జరగదు. కాకపోతే డేటాబేస్ అనాలిసిస్ చేయగలిగిన వాళ్ళకే ఇవ్వటం జరిగింది. నేను పది ఎకరాలు వేస్తాను, పది ఎకరాలకి ఫ్రీగా ఇవ్వు అని అంటే కాదు. మన సిస్టమ్ అంతా మీ అందరికీ తెలిసిన విషయమే, మనం సిస్టమ్ ప్రకారం చేస్తామని. ఇన్నోవేటివ్ ఫార్మర్స్, ధైర్యంగా ఎఫర్ట్ పెట్టగలిగిన ఫార్మర్స్ మాత్రమే ఈ శాంప్లింగ్ ఇవ్వటం జరుగుతుంది. మన గ్రూప్ ఆఫ్ ఫార్మర్స్ ఇవన్నీ చూసుకొని కావాల్సిన రైతులు ఆఫీస్ నెంబర్స్కి కాల్ చేయండి. ఇంకొకటి ఏంటంటే వీటిని ఇంకా బయలాజికల్ సైన్స్ తోటి కూడా కలిపి కొట్టచ్చు. మనము మన బయలాజికల్ సైన్స్లో మనం చాలా ప్రోడక్ట్స్ని మార్కెట్లోకి తీసుకొచ్చాం. స్వాతి, సౌమ్య అని, నవ్య అని, భవ్య అని, ఎపిడాట్ త్రీ అని బ్యాక్టీరియా కల్చర్స్ తీసుకొచ్చాం. అవి కాకుండా పురుగులను కంట్రోల్ చేసుకోవటం, Beauveria verticillum, Metarhizium, Nomuraea rileyi, Hirsutella thompsoni, Paecilomyces lilacinus, Puccinia chlamydosporia ఇలాంటి ఫంగస్ని చాలా తీసుకొచ్చాం. ప్రతి దాంతో ఇది కలిపి కొట్టుకోవచ్చు. మనకి స్పీడ్ యాక్షన్ కోసం ఒక బ్యాక్టీరియా కల్చర్ని ఈ ఎక్స్ట్రాక్ట్ని కలిపి కొట్టుకోవచ్చు, ఒక ఫంగస్ కల్చర్ని ఈ ఈ ఎక్స్ట్రాక్ట్ని కలిపి కొట్టుకోవచ్చు, ఏటినైనా కలిపి కొట్టుకోవచ్చు. ఆ బేస్ అది దీర్ఘకాలిక పనితనం, స్వల్పకాలిక పనితనం రెండు కవర్ చేసి పని జరిగే వ్యవస్థని బిల్డ్ చేయటం కోసం ఈ ఎక్స్ట్రాక్ట్స్ని డెవలప్ చేయటం జరిగింది. మీరు ఇంట్రెస్ట్ ఉన్న రైతులు ఎవరైనా కానీ మన ఆఫీస్ నెంబర్స్కి కాల్ చేసి మీ మీ పంటలకు సంబంధించి టూ ఏకర్స్కి, వన్ ఏకర్కి, త్రీ ఏకర్స్కి మ్యాక్సిమం మూడు ఎకరాలకు మించి ఫీల్డ్ ప్రాక్టీసెస్ ఇవ్వము. అది గుర్తుపెట్టుకోండి. నేను పది ఎకరాలకు అడుగుతున్నా, పది ఎకరాలకి అంటే కాదు. నంబర్ ఆఫ్ ఫార్మర్స్ ద్వారా చేయించి నంబర్ ఆఫ్ ఫార్మర్స్ డేటా తీసుకోవటం ద్వారా సక్సెస్ రేట్ మనం బాగా పసికట్టవచ్చు, అన్ని పంటల్లో చేయొచ్చు. కాబట్టి ఒక ఫార్మర్కి వన్ ఏకర్కి, టూ ఏకర్కి, మ్యాక్సిమం ఒక ఫార్మర్కి త్రీ ఏకర్స్కి మించి ఇవ్వము. తర్వాత ఇవి ఇచ్చేటప్పుడు కూడా ఫోర్ శాంపిల్స్ కొట్టగలిగే శక్తి ఉన్న వాళ్ళే తీసుకోండి. అంటే ఏంది, ఒక శాంపిల్ కొట్టేసేసి ఇది నాకు పనిచేయట్లేదు నేను ఆపేస్తాను అనుకుంటే వేస్ట్. నువ్వు ఒక ఎకరానికి ఫస్ట్ మనం కోర్సు లాగా మెటీరియల్ చెబుతాము, ఆ కోర్సు లాగా కొట్టగలిగిన సామర్థ్యం ఉన్నవాళ్ళు మాత్రమే కాల్స్ చేసి ఆర్డర్ పెట్టుకోండి.